సంఘం ప్రణాళికలు రచించడమే, తర్వాత కేంద్ర ప్రభుత్వం నేరుగా అమలు చేసేది. మరి దీని మధ్యలో ఖచ్చితంగా ఆమోదించడానికి ఒక సంస్థ ఉంటే అది ఖచ్చితంగా ఎటువంటి లోపాకరంగా ఉండదనే ఉద్దేశంతో జాతీయ అభివృద్ధి మండలి తీసుకొచ్చారు సార్. అయితే జాతీయ అభివృద్ధి మండలి మధ్యలో ఎందుకు సార్, అసలు ఏంటి దాని ప్రాధాన్యత అంటే ఒకే ఒక ప్రాధాన్యత చెప్తాను, గుర్తుంచుకోండి, రాష్ట్రాల భాగస్వామ్యం సార్, అంతే. జాతీయ అభివృద్ధి మండలి యొక్క మెయిన్ ఉద్దేశం ఎందుకు సార్ దీన్ని తీసుకొచ్చారంటే, మరి రాష్ట్రాలు ఫెడరలిజంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే స్థానిక సంస్థలు ఉన్నాయి కదా. మరి రాష్ట్ర ప్రభుత్వాలకి ఇందులో భాగస్వామ్యం లేకపోతే కేంద్రము నియంతృత్వ ధోరణులు వస్తాయి అనే ఉద్దేశంతో రాష్ట్రాల భాగస్వామ్యానికి ఒక సంస్థ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ పన్నుల ద్వారా వసూలు చేస్తుందో ఆర్థిక సంఘం ద్వారా రాష్ట్రాలకు వెళ్తాయి కదా, అలాగే జాతీయ అభివృద్ధి మండలి కూడా ప్రణాళికా సంఘం నిధులని ఏ ఏ రాష్ట్రాలకి ఎంత ఇస్తుంది, ఎంత పరిధిలో ఇస్తుంది, సరిగ్గా ఇస్తుందా లేదా, ఏ రాష్ట్రానికైనా అన్యాయం జరుగుతుందా, ఇవన్నీ కూడా జాతీయ అభివృద్ధి మండలి చూసి అప్పుడు మార్పులు చేర్పులు చేసి ఆమోదిస్తుంది. అందుకే దేనికోసం సార్ అంటే రాష్ట్రాల భాగస్వామి. ఈ పాయింటే సార్ VVIMP పెట్టుకోండి. జాతీయ అభివృద్ధి మండలి ఎందుకోసం 1952 ఆగస్టు 6న ఏర్పడింది. ఈ జాతీయ అభివృద్ధి మండలి కూడా కార్యనిర్వాహక తీర్మానం, మొత్తం మంత్రివర్గం కార్యనిర్వాహక తీర్మానం ద్వారా ఏర్పడింది. ఇది కూడా రాజ్యాంగబద్ధమైనది కాదు, చట్టబద్ధమైనది కాదు, ఇది కూడా శాశ్వతమైన సంఘమే. ఇది కూడా ఒక సలహా సంఘం లాగే, ప్రణాళిక సంఘం లాంటిది. కాకపోతే ప్రణాళిక సంఘం ప్రణాళిక రచిస్తే ఇది ఆమోద ముద్ర వేస్తుంది, రాష్ట్రాల భాగస్వామి సరిగా ఉందా లేదా, చాలా ఇంపార్టెంట్. ఇది ప్రణాళికా సంఘానికి అనుసంధానంగా, అంటే రాష్ట్రాలకి కేంద్రానికి మధ్య అనుసంధానకర్త జాతీయ అభివృద్ధి మండలి. రాష్ట్రాలకి కేంద్రానికి మధ్య అనుసంధానకర్త NDC, national development council. మరి దీనికి కూడా ప్రధాన అధ్యక్షులు చూడండి, NDC కూడా ప్రధాన అధ్యక్షులు. ప్రణాళికా సంఘం లాగా ఇది కూడా ఒక extra constitution non statutory body. అంటే ఏంటి? రాజ్యాంగేతరమైన చట్టేతరమైన సంస్థ, అది గుర్తుంచుకోండి. అర్థమైందండి? ఓకే, నెక్స్ట్ మళ్ళా ప్రధానమంత్రితో పాటు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా దీనిలో సభ్యులుగా ఉంటారు. అయితే ఒకటి, ప్రధానమంత్రి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల సభ్యులుగా ఉంటారు. 1967 నుంచి ఏం చేశారంటే, మరి కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నారు కదా, లెఫ్టినెంట్ గవర్నర్స్ ఉంటారు కదా, వారిని కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్స్, అలాగే కేంద్ర మంత్రులు అదే విధంగా ఆ మండలిలో సభ్యులుగా చేయడం జరిగింది. ఓకే, 1967 నుంచి ఆ రీఫార్మ్ తీసుకొచ్చారనమాట. అంతకుముందు కేంద్రపాలిత ప్రాంతాలకి గవర్నర్లు ఉండేవారు కాదు. తొలుత జాతీయ అభివృద్ధి మండలి